పెద్దయన్ను సూటిగా అడుగుతూ ఉన్నాం ఫస్ట్ కామనూరు ఏట్లో నుంచి ఇసుక అక్రమ రవాణా గురించి పెద్ద ఆయన ఎక్కడెక్కడో ఏ ఏ ఆఫీసుల్లోనో తిరిగి ప్రమాణాలు చేపిస్తున్నావు పటాలు పెట్టి ముందు మీరు మీ కుటుంబ సభ్యులు మీ లీడర్లు ప్రమాణాలు చేయండి బాగుంటుంది ఎందుకంటే ఇది టిప్పర్ కుందు నది నుంచి నిన్న వస్తా పోలీసు వాళ్ళు పట్టుకున్నారు దానిపైన ఏముంది ఎన్విఆర్ఆర్ నంద్యాల వరదరాజుల రెడ్డి అని రాసుకున్నారు పెద్ద ఆయన ఇది పోలీస్ స్టేషన్లో ఉండే బండ్లే ఎనిమిది బండ్లు ఉన్నాయి మీ ఊర్లో నుంచి అక్రమంగా ఇసుక మట్టి తరలిస్తుంటే మీరేం చేస్తున్నారు సొయాన మీ తమ్ముని కొడుకు ఈ దంద నిర్వహిస్తాండేది ఇట్లాంటి చేయమని ముందు మీరు ప్రమాణాలు చేయండి ఎక్కడో పోయేది ఆఫీసర్ల దగ్గర మాట్లాడేది ఊర్లో నవ్వుతున్నారు ఇంత దారుణంగా వ్యవస్థ పెట్టుకోండి మీరు ఏదో ఒక ఆఫీసర్ దగ్గర పోయేది ఇంకొకరి దగ్గర పోయేది ప్రమాణాలు చేయించేది ఇది కోట్ల రూపాయలు మీరు దండుకుంటా అది మేమేం దాన్ని సమర్థించడం లే వ్యతిరేకిస్తున్నాం దాన్ని కూడా చెప్తాం అయితే పాటు ముందు మీరు ప్రమాణాలు చేయండి మీ కుటుంబ సభ్యులు మీ లీడర్లు మీ కర్నూలు ఎట్లోది కాదా ఇది ఇల్లీగల్ యాక్టివిటీలో భాగం కాదా ఇది రామాపురం నుంచి ఒక లీడర్ చెప్తాడు మా బండ్లకు బ్రేకులు లేవు తగుల్తే ఎవరన్నా చచ్చిపోతే మాకు సంబంధం లేదు ఇస్కటాక్టర్లు మేము తోలుతూ ఉంటామంటారు జగనన్న కాలనీలోంచి టిప్పర్లతో టిప్పర్లు ఆడి నుంచి కూడా ఇవన్నీ ఎవరి కనుసన్నల్లో జరుగుతూ ఉన్నాయి మీరు మీ మీ కుటుంబ సభ్యులు మీ వాళ్ళు భాగస్వాములు కాదా ఎన్విఆర్ఆర్ నంద్యాల వరదరాజుల రెడ్డి టిప్పర్ పైన ఇదేం కంకర టిప్పరు రాళ్ళ టిప్పర్లో కాదు పెద్ద ఆయన కామనూరు నుంచి వచ్చే ఎట్లో నుంచి వచ్చే నిన్న బియ్యం దొరికినాయి నువ్వేం చెప్తావు నలుగురు యాదవులు ఈ ఊర్లో బియ్యం వ్యాపారాలు చేస్తున్నారు వాళ్ళు అంతు చూస్తా ఉంటున్నావు చూడాల్సింది నువ్వు ఎవరైతే ఈ ప్రొద్దుటూరు పట్టణంలో సుమారు నూట ఇరవై స్టోర్లు ఇప్పించినావు ఈ మధ్యకాలంలో వేరే వాళ్ళై ఉంటే వేరే వాళ్ళకి ఇప్పించినావు ముందు వాళ్ళని పిలిపించుకో నీ మీద ప్రమాణం పేపించుకో ఎందుకంటే నువ్వే వాళ్ళకు దేవునివి అయ్యా వరదరాజు రెడ్డి పెద్ద అయినా నీ మీద ప్రమాణం వేసి చెప్తున్నాం మేము ఎక్కడే కానీ ఒక బియ్యం అమ్మము దొంగగా ఒక బియ్యం కొనము ఒక బియ్య గింజ కూడా అమ్మము కొనము మాకు గవర్నమెంట్ ఏ డబ్బులైతే కమిషన్ ఇస్తాదో ఆ డబ్బులు మాత్రమే మేము తీసుకుంటాం అని మీ మీద ప్రమాణం పెద్ద పెద్దయినా కరెక్ట్గా ఉంటుంది నలుగురు యాదవులు చేస్తున్నారు మన వాళ్ళు అమ్ముతాయి కదా వాళ్ళు చేసేది వీళ్ళు అమ్మకపోతే వాళ్ళు ఎందుకు చేస్తారు పెద్ద అయినా ఎంతసేపునే అవతలోని మీద విమర్శే తప్ప మన వాళ్ళు ఏం చేస్తున్నారు మనం ఏం చేస్తున్నాం చూడండి గతంలో మా మీద చెప్పేవాళ్ళు ఇసుకెదందా మాది అని మాది కాదు ఇసుకదంద మా ఇంటమడి వాళ్ళు తోలినారు మేము కూడా ఒప్పుకుంటాం ట్రాక్టర్లు మీ వాళ్ళు టిప్పర్లు పెద్దయినా మా ఇంటమడి ఉండే మనుషులు కొంతమంది ట్రాక్టర్లతో తోలుకునేది వాస్తవం దానికే కదా మీరు మమ్మల్ని దందా అని చెప్పింది ఇప్పుడు ఇది ఏమనాలా మేము ఇసుకదందనా ఇది కాదా మా వాళ్ళన్నా ట్రాక్టర్లతో తోలుకొని ప్రొద్దు ప్రతనాన్ని తోలినారు మీరు మిషన్ ఎట్లో పెట్టి టిప్పర్లు తోలుతున్నారు ఆ విధంగా మేము చేయలే మా వాళ్ళు చేయలే ఇప్పటికైనా ఈ ప్రమాణాలు మీరు ముందు చేయండి మీ కుటుంబ సభ్యులు మీరు బాగుంటుంది అయినా అందరు ఇదే విధంగా ప్రొద్దులు అనుకుంటా ఉన్నారు నేను అనేది కాదు నేను అంట అదే విధంగా ప్రొద్దుల్లో ఏ టీ బంకుల దగ్గర కూడా ఇదే మాట చర్చ జరుగుతుంది అరాచక మీ పాలన అయింది ఇప్పుడు రెండు నెలలు అయింది ఈ రెండు నెలలలోనే అరాచక పాలన బిగినైంది